ఆల్రైట్, బ్రేకింగ్ చూస్తున్నాము. దువ్వాడ ఫ్యామిలీ రచ్చలో కీలక పరిణామం చోటు చేసుకుంది. కుటుంబ వివాదంలో చర్చల దిశగా అడుగులు పడుతున్నాయి. వివాదం ముదిరిపోవడంతో బంధువులు రంగంలోకి దిగారు. ఇరువురి బంధువుల సమక్షంలో కుటుంబ సభ్యులు చర్చిస్తున్నారు. వాణి డిమాండ్లు ఏమిటి తెలపాలి అని కోరారు కుటుంబ పెద్దలు. డిమాండ్లపై కుమార్తెలు, తల్లిదండ్రులతోటి వాణి చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు అక్కడి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏంటి వివాదాన్ని సెటరైట్ చేస్తున్నారా? అక్కడ ఏం జరుగుతోంది?
ఎస్, ఆ దిశగా అయితే టీవీ నైన్ చొరవతో ఆ దిశగా అయితే కొంత అడుగులు పడ్డాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఐదు రోజులుగా ఇది రచ్చ జరుగుతూ ఉంది. అది కాస్త చిలికి చిలికి గాలివానలా ఇది ఇంకా పెరుగుతూ రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఓ వివాహేతర సంబంధంతో మొదలైనటువంటి వివాదం ఆస్తులు, రాజకీయాలు ఇంకా వేరే వేరేగా దిశగా వెళ్తున్నటువంటి పరిస్థితి, పరువు మర్యాదలు పోతున్నటువంటి పరిస్థితి. దీంతో ఆ బంధువర్గం కూడా చలించి వేసింది. ఈ నేపథ్యంలోనే ఆ బంధువర్గం కూడా రంగంలోకి దిగింది. ఇరు కుటుంబాలకు చెందినటువంటి దగ్గర బంధువులు ఈరోజు రావటం జరిగింది. దీనికి తోడు ఉదయం టీవీ నైన్ కూడా అటు దువ్వాడ శ్రీనివాస్తో పాటు ఇటు వాణి, అతని ఫాదర్ సంపతరావు రాఘవరావుతో కూడా చర్చించింది. ఇది ఫ్యామిలీ చట్టాలు పోలీసుల కంటే ఫ్యామిలీ కుటుంబ పెద్దలు దిగి దీన్ని చర్చించుకుంటే బాగుంటుంది అనేటువంటి చెప్పడం కూడా జరిగింది. ఆ దిశగానే చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్సీ శ్రీనివాస్ కూడా చెప్పాడు. ఈ నేపథ్యంలోనే ఈరోజు చర్చల దిశగా అడుగులు పడినాయి. ఇరు వర్గాలకు చెందిన అంటే ఇరు కుటుంబాలకు చెందినటువంటి దగ్గర బంధువులు ఇక్కడికి రావటం జరిగింది. అటు దువ్వాడ శ్రీనివాస్ సోదరుడైనటువంటి శ్రీకాంత్, అతని తమ్ముడు శ్రీకాంత్ కూడా ముందుకు వచ్చారు దువ్వాడ తరపున. అదేవిధంగా వాణి తరపున మాట్లాడేందుకు ఆమె సోదరి రేఖతో పాటు మరో మరికొంతమంది బంధువులు కూడా రావటం జరిగింది. ఆ బంధువర్గం సమక్షంలోనే బయట మొదటగా చర్చలు జరిగాయి. చర్చలు జరిగిన నేపథ్యంలో దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదాము అన్నటువంటి అంగీకారానికి రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాణికి సంబంధించి డిమాండ్లు ఏంటి అనేటువంటివి కూడా వాళ్ళతో చర్చలు జరపమన్నారు. ఈ నేపథ్యంలో ఆ పెద్దలు సమక్షంలోనే ఇక్కడ దువ్వాడ వాణి పేరెంట్స్, సోదరి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, తర్వాత కుమార్తెలు వీళ్ళంతా కూడా కూర్చోటం జరిగింది. వాణి పరంగా ఏ ఏ డిమాండ్స్ పెడితే బాగుంటుంది అనే దానికి వాళ్ళు చర్చించడం జరిగింది.
డిమాండ్ డిమాండ్లు శ్రీనివాస్, డిమాండ్లు అంటే శ్రీనివాస్ డిమాండ్లు అంటే ఏంటి?
చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళ బంధువులేని.
శ్రీనివాస్ శ్రీనివాస్ డిమాండ్లు అంటే ఏంటి? అంటే వీళ్ళిద్దరూ తిరిగి కలిసి ఉండడం కోసం జరుగుతోన్న చర్చలా, లేకపోతే విడిపోవడానికి డిసైడ్ అయ్యి ఆస్తుల పంపకాలకు సంబంధించిన డిమాండ్ల చిట్టానా?
ఎస్ ఉదయం ఎస్ ఎస్ ఉదయం రెండు వైపులు ఉన్నాయి, ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తున్నారు. ఉదయం టీవీ నైన్ డిస్కషన్లో దువ్వాడ శ్రీనివాస్ చెప్తూ ఈ ఇంటి ఇల్లు తప్పితే అంటే విడాకులు ఆమె నుంచి తీసుకుంటాను, దాంతోపాటు ఈ ఒక్క ఇల్లు తప్పితే మిగతా ఏది కోరినా సరే నేను ఇస్తాను, పెద్ద మనుషులు దానికి ముందుకొచ్చి చర్చలు జరిపినట్లయితే పేపర్ మీద రాసి ఆమె డిమాండ్స్ ఏంటో నా ముందు పెడితే చాలా వరకు పరిష్కార దిశగా నేను అడుగులు పరిష్కార దిశగా ముందుకు వస్తానని చెప్పి దువ్వాడ శ్రీనివాస్ చెప్పడం జరిగింది. అదే నేపథ్యంలో వాణి ఫాదర్ అయినటువంటి సంపత్రావు రాఘవరావు, అదేవిధంగా వాణి కూడా మాట్లాడటం జరిగింది. వాణి కూడా ఈ యొక్క ఆమె కూడా కొన్ని ప్రపోజల్స్ చెప్తూ మొత్తం ఆస్తులన్నీ కూడా పిల్లల పేరున రాసేయాలని చెప్పి ఆమె చెప్పింది. అంతవరకు తదనంతరం పిల్లలకి చెందే విధంగానే ఉండాలి అని చెప్పి కూడా ఆమె చెప్పడంతో పాటు ఆ తర్వాత ఆయన అంటే రెండు రకాలుగా కూడా చెప్పుకొచ్చారు. విడాకులు తీసుకొని ఆస్తులు పిల్లల పేరునిచ్చి విడాకులు తీసుకున్నా పర్వాలేదు అనే ఒక ప్రపోజల్ చెప్పడంతో పాటు మరోవైపు విడాకులు ఇవ్వము అని చెప్పి కూడా ఆయన ఆమె చెప్పినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కన్క్లూజన్ తేవాలనే ఉద్దేశంతోనే ఇరు వర్గాల్ని కూడా ఇరు వర్గాల కుటుంబ సభ్యుల్ని కూడా ఒక దగ్గర పెట్టి చర్చించే దిశగా బంధువర్గం ముందుకు ముందు
కానీ శ్రీనివాస్, మీరు మార్నింగ్ వీళ్ళిద్దరితోనూ మాట్లాడినప్పుడు మార్నింగ్ మీరు వీళ్ళిద్దరితోనూ మాట్లాడినప్పుడు వీళ్ళు కాంప్రమైజింగ్ థీరీని బయటకు తీసుకొచ్చింది డివోర్స్ కండిషన్ మీదే. ఇద్దరూ డివోర్స్ తీసుకోవడానికి సుముఖంగానే ఉన్నారు. కాకపోతే ఈ లిస్టు కావాలని చెప్పి దువ్వాడ భార్య కోరింది, ఇవ్వడానికి సిద్ధమే, ఏం కావాలి కోరుకోండి, నేను డివోర్స్ ఇచ్చేస్తాను, ఆ ఆస్తులు ఆస్తులు రాసి ఇచ్చేస్తాను అంటున్నారు. ఇక్కడ కాంప్రమైజింగ్ థియరీ అంటే కలిసి ఉండడానికి జరుగుతున్నది కదా. సో విడిపోవడానికి నిశ్చయించుకుని పెడుతున్న డిమాండ్లుగా దీన్ని చూడాలా ఇప్పుడు?
ఎస్ ఇందులో అన్ని రకాలు ఉన్నాయి. ఆస్తుల పంపకంతో పాటు ఫ్యామిలీ, తర్వాత పిల్లల ఫ్యూచర్ అనేటువంటి అంశాలు కూడా ముడిపడి ఉన్న నేపథ్యంలో చాలా సున్నితమైనటువంటి అంశం కావడంతో పెద్దలైతే ఇరు వర్గ ఇరు కుటుంబాలు అంటే కుటుంబ సభ్యులంతా కలిసి ఉండేందుకు దిశగానే చర్యలు చర్చలు జరిపేందుకు వాళ్ళు ముందుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే దువ్వాడ శ్రీనివాస్ మాత్రం ఉదయం టీవీ నైన్తో మాట్లాడుతూ ఆమెకు విడాకులు ఇచ్చేస్తానని చెప్పేసి ఆమెతో ఉండనని చెప్పి ఉండలేను అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే దువ్వాడ వాణి కూడా ఒక దశలో విడాకులు ఇవ్వము, పిల్లల కోసం కలిసి ఉండాలని చెప్తూనే మరోవైపు అంటే ఒక దశలో ఆవేశానికి గురైనటువంటి నేపథ్యంలో కూడా ఆమె ఆ విడాకులు కాస్త ఇచ్చేస్తాను, పిల్లలకి తదనంతరం ఆస్తులు చెందేలా ఉండాలని చెప్పడంతో పాటు ఏదైతే ఈ యొక్క ఆయన నివాసం ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు అంతా కూడా ఆ పిల్లలకే ఇవ్వాలి అని చెప్పి కూడా ఆమె ఆ ప్రపోజల్ పెట్టినటువంటి పరిస్థితి. అయితే మ్యాక్సిమం విడాకుల దిశగా వెళ్లకుండా వాళ్ళు కలిసి ఉండే దిశగానే బంధువర్గం అంతా కూడా చర్చలు జరుపుతుంది. ఆ దిశగానే ఈ యొక్క చర్చలు కొనసాగుతున్నాయి. ఒకవేళ వీళ్ళ చర్చల్లో ఆ విడాకులు అనేటువంటిది తప్పనిసరిగా తీసుకోవాలనేటువంటిది వస్తే ఇక ఆస్తుల విషయం కూడా ఆస్తుల విషయంపై కూడా ఏ విధంగా ఆస్తుల సర్దుబాటు ఏ విధంగా ఉండాలి ఏంటి అనేటువంటి దాని దిశగా కూడా చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా గత ఐదు రోజులుగా ఇది చాలా రచ్చ అవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క చర్చ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద చర్చనీయాంశం అవుతున్నటువంటి నేపథ్యంలో పరువు మర్యాదలకు సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి కావడంతో ఈ యొక్క పెద్దలు అంటే బంధువర్గం ముందుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒక అడ్వకేట్ కూడా వీళ్ళ తరపున రావటం జరిగింది. అదేవిధంగా అటు ఎలాగ దువ్వాడ సోదరుడు ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్, అతను కూడా అడ్వకేట్గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క చర్చలు అనేటువంటివి కొనసాగుతున్నాయి.
శ్రీనివాస్, లాట్స్ ఆఫ్
ఏదే